Hello my dear Group 2 aspirants, welcome back to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group 2 Mains పేపర్ 2 section A Andhra Pradesh సామాజిక మరియు సాంస్కృతిక చరిత్ర మొదటి యూనిట్లో 4వ టాపిక్ విష్ణుకుండినులు సంబంధించి ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. 1. పరిచయం. విష్ణుకుండినులు కృష్ణా నదికి ఉత్తరాన ఉన్న ఆంధ్రదేశంను కళింగ, విదర్భ, దక్కన్ పీఠభూమి పశ్చిమ ప్రాంతాలలో ఒక విశాల సామ్రాజ్యాన్ని స్థాపించారు. విష్ణుకుండినులు కృష్ణానది, నర్మదానది మధ్య గల ప్రాంతాలకు పాలకులై రాజకీయంగా, సాంస్కృతికంగా అనేక సాంప్రదాయాలను నెలకొల్పారు. శాతవాహనుల తర్వాత కోల్పోయిన రాజకీయ సమైక్యతను విష్ణుకుండినులు తిరిగి సమకూర్చారు. 2. రాజధానులు. విష్ణుకుండినుల రాజధానులు: 1. వినుకొండ, 2. ఇంద్రపురం, ఇంద్రపాలపురం, నల్గొండ, 3. కీసరగుట్ట, హైదరాబాదు, 4. దెందులూరు, ఈస్ట్ గోదావరి, 5. విజయవాడ, 6. అమరావతి, గుంటూరు, 7. వేలూర, 8. నాగార్జునకొండ, గుంటూరు, 3. రాజలాంఛనం: 1. సింహం, 2. గరుడ, 4. వంశనామం. కీల్ హార్న్ ప్రకారం వినుకొండ అను ప్రాకృత భాషా పదం సంస్కృతీకరణ జరిగి వినుకొండగాను, వినుకొండ పదం విష్ణుకుండినులుగాను మార్పు చెందినది. వేల్పూరు శాసనం ప్రకారం విష్ణుకుండి అనునది గోత్ర నామం అని తెలుస్తున్నది. 5. జన్మస్థానం. 1. మహారాష్ట్ర. విష్ణుకుండినులు తమ శాసనాలలో అమరపురిసులం అని, త్రికుట మలయాధిపతులం అని చెప్పుకున్నారు. కొంతమంది చరిత్రకారులు త్రికుటం అనునది ఎంహెచ్లోని సహ్యాద్రి కొండలలో కలదని పేర్కొన్నారు. వీరి శాసనాలలో ప్రస్తావించబడిన అమరపురి ఆమ్రోత్ అనే పేరుతో ఎంహెచ్ లో కలదు. కావున వీరి జన్మస్థానం మహారాష్ట్ర. 2. ఆంధ్ర. విష్ణుకుండినుల శాసనాలలోని త్రికుట మలయాది పతి బిరుదును ఆనంద గోత్రజుల నుండి విష్ణుకుండినులు గ్రహించినట్లు తెలుస్తున్నది. వీరి శాసనాలలోని త్రికుటం అనేది ఆంధ్రదేశంలోని కోటప్ప కొండగా భావిస్తే వీరి జన్మస్థానం ఆంధ్రమవుతుంది. కె.వి. లక్ష్మణరావు అనే చరిత్రకారుడు విష్ణుకుండిన శాసనాలలోని అమరపురి అమరావతిగా భావించి వారి జన్మస్థానం ఆంధ్రదేశం అని పేర్కొన్నాడు. గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి తాలూకాలో ఉన్న వేల్పూరును అమరపురిగా గుర్తించవచ్చు. 6. ఆధారాలు. 1. మొదటి తుమ్మళగూడెం శాసనం, మొదటి గోవిందవర్మ. 2. రెండవ తుమ్మళ్లగూడెం శాసనం, రెండవ విక్రమేంద్రవర్మ. 3. మొదటి ఈపూరు శాసనం, రెండవ మాధవవర్మ. 4. రెండవ ఈపూరు శాసనం, ఈ మూడవ మాధవవర్మ. 5. పాత గండిగూడెం తామ్రశాసనం, రెండవ మాధవవర్మ. 6. ఖానాపూర్ శాసనం, రెండవ మాధవవర్మ. 7. చిక్కళ్ల శాసనం, రెండవ విక్రమేంద్రవర్మ.
8. తునితుండి శాసనం రెండవ విక్రమేంద్రవర్మ. 9. పోలమూరు శాసనం ఈ మొదటి మాధవవర్మ. 10. రామతీర్థం శాసనం రెండవ ఆంధ్రవర్మ ఇంద్రభట్టారక వర్మ. బి. నాణేలు ఇక్ష్వాకుల అనంతరం నాణేలను ముద్రించిన వారు విష్ణుకుండినులే. విష్ణుకుండినులు నాణేల తయారీ నందు చౌకబారు లోహాన్ని ఉపయోగించారు. వీరు రాణమలామ వేసిన ఇనుమును ఉపయోగించి నాణేలను ముద్రించారు. వీరు సింహం, నంది, శంఖం ప్రతిమలతో కూడిన నాణేలను ముద్రించారు. విష్ణుకుండినుల నాణేలు కీసరగుట్ట M.Hలోని పలు ప్రాంతాలు, తమిళనాడులోని నల్గొండ, కరీంనగర్, మెదక్ ప్రాంతాలలో వీరి నాణేలు బయల్పడ్డాయి. 7. రాజకీయ చరిత్ర. మొదటివాడు మొదటి ఇంద్రవర్మ. గొప్పవాడు రెండవ మాధవవర్మ. చివరివాడు నాలుగవ మాధవవర్మ. నాలుగవ మాధవవర్మ లేకుంటే మంచన భట్టారకుడు. 1. మొదటి ఇంద్రవర్మ. ఇంద్రపాలపుర శాసనాల ప్రకారం విష్ణుకుండినులలో మొదటి పాలకుడు. ఇతడు ఇంద్రపురం అనే పట్టణాన్ని నిర్మించి ఇంద్రపురం రాజధానిగా పాలించాడు. ఇతడు వాకాటకులకు సామంతుడిగా ఉంటూ స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. 2. మొదటి మాధవవర్మ. ఇతడు విష్ణుకుండినులలో మొట్టమొదటి గొప్ప పాలకుడు. 3. మొదటి గోవిందవర్మ. 4. రెండవ మాధవవర్మ. ఇతడు తన తండ్రి గోవిందవర్మ మరణానంతరం సింహాసనం అధిష్ఠించాడు. ఇతడు విష్ణుకుండిన రాజులందరిలో గొప్పవాడు. మొదటి ఈ పూరు శాసనం ప్రకారం రెండవ మాధవవర్మ ఈ కింది వాటిని నిర్వహించినట్లు తెలుస్తున్నది. 1. సహస్రకృతువులు 1000 యజ్ఞ యాగాలు. 2. ఏకాదశ అశ్వమేధయాగాలు, 11 అశ్వమేధయాగాలు. 3. హిర్యు గర్భదానాలు, బంగారు భూదానాలు. ఇతడు భారతదేశం 11 అశ్వమేధయాగాలు చేసిన మొదటి రాజు. 5. మొదటి విక్రమేంద్రవర్మ. 6. ఇంద్రవర్మ ఇంద్రభట్టారక వర్మ. 7. మూడవ మాధవ వర్మ. 8. రెండవ విక్రమేంద్రవర్మ. 9. రెండవ గోవిందవర్మ. 10. నాలుగవ మాధవవర్మ. పశ్చిమ చాళుక్యులతో గొప్పవాడైన రెండవ పులకేసి తూర్పు తీరాంధ్ర దండయాత్రలో విష్ణుకుండినులలో చివరివాడైన నాలుగవ మాధవవర్మ ఓడించి వధించాడు. 8. పరిపాలన. పాలనా స్వరూపం. విష్ణుకుండినులు పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని రాష్ట్రాలు, విషయాలుగా విభజించారు.
రాష్ట్రాలకు రాష్ట్రీకులు, విషయాలకు విషయాధిపతులు అనే అధికారులుండేవారు. హస్తికోసుడు గజబలాలపై, వీర్కోసుడు పదాతి దళాలపై సైనికాధికారులుగా ఉండేవారు. వీరిద్దరూ తమ ప్రభువుల తరపున దానాలు చేసేవారు. రజ్జుక అనే అధికారి భూములను కొలిచేవాడు. ఫలదారు భూమిశిస్తును నిర్ణయించేవాడు. గుల్మికుడు సరిహద్దు రాష్ట్రాలపై నియమించిన సైనిక ప్రతినిధి. శెట్టి ప్రభుత్వ ఆదాయాన్ని కొలిచేవాడు. అక్షప్టలాధికృతుడు లేదా అక్షపటలాధికారి అనేవాడు రాజాజ్ఞలను రాయించేవాడు. రాజ్యం రాజు, రాష్ట్రాలు రాష్ట్రకుడు, విషయాలు విషయపతి, గ్రామాలు గ్రామణి. 9. ఆర్థిక పరిస్థితులు. విష్ణుకుండినులు ముద్రించిన నాణేల్లో నాణ్యత లోపించింది. వీటి తయారీకి ఉపయోగించిన లోహం రాగి, మలామాతో చేసిన ఇనుము. పరిశ్రమలు, వాణిజ్యం క్షీణించడంతో ప్రాచీన నగరాలు వాటిని అనుసంధానం చేసే రహదారులు నష్టపోయాయి. వీరు లంఘించు సింహపు గుర్తులున్న నాణేలు వేశారు. ఏలేశ్వరంలో విక్రమేంద్ర వర్మ వేయించిన నాణేలు దొరికాయి. ఇందులోని నాణేలు రాగి, సత్తుల మిశ్రమం. కుంభం, సింహం అనే అక్షరాలు కనిపిస్తాయి. భువనగిరి, సుల్తానాబాద్ తాలూకాల్లో రాగి నాణేలు దొరికాయి. వాణిజ్యం. Burma, Siam, Cambodia, China, Japan, Ceylon దేశాలతో విదేశీ వ్యాపారం చేసేవారు. రెండో మాధవవర్మ త్రిసముద్రాధిపతి. ఇతడి రాజ్యానికి ఉత్తరాన రేవా నది ఉండేది. నగదుతో స్వదేశీ వ్యాపారం జరిగేది. మొదటిసారిగా సామంతరాజులను పన్ను వసూలు యంత్రాంగంలో భాగంగా చూడటం వీరి కాలంలోనే ప్రారంభమైంది. 10. సాంఘిక పరిస్థితులు. విష్ణుకుండినులు బ్రాహ్మణులు వైదిక మతాన్ని అనుసరించారు. వీరి కాలంలో కుల వ్యవస్థ బాగా బలపడింది. రెండో మాధవవర్మ అశ్వమేధ యాగాలు చేశాడు. కొంతమంది ప్రభువులు తమను తాము పరమ మహేశ్వరులుగా చెప్పుకున్నారు. 18 మత శాఖల సిద్ధాంతాలు పూర్తిగా తెలిసి మానవజాతిని జీవన, మరణ, దుహకాల నుంచి కాపాడేందుకు యజ్ఞాలు, కర్మలు చేసే దశ బలబలి అనే పండితుడు గోవిందవర్మ ఆస్థానంలో ఉండేవాడు. ఆ పండితుడికి గోవిందవర్మ వెంకపర గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. విష్ణుకుండినుల కులదైవం శ్రీపర్వతస్వామి కొండమోటు నరసింహ శిల్పం జనాదరణ పొందింది. 11. మతం. హిందూమతంలోని వైష్ణవ శాఖకు మద్దతుగా ప్రసిద్ధి చెందింది. వైష్ణవులు విష్ణువును సర్వోన్నత జీవిగా ఆరాధిస్తారు మరియు భక్తి లేదా భగవంతుని పట్ల భక్తి సిద్ధాంతాన్ని విశ్వసిస్తారు.
విష్ణుకుండినుల కాలంలో బౌద్ధమతం రాజాదరణ, ప్రజాదరణ పొందింది. గోవిందవర్మ బౌద్ధమతాన్ని ఆదరించి అనేక నిర్మాణాలు చేశాడు. వీరి కాలంలో ఫణిగిరి, గాజులబండ, ఏలేశ్వరం, తుమ్మలగూడెం, నాగారం, వర్ధమానకోట, నేలకొండపల్లి, ముదిగొండ, హైదరాబాద్ సమీపంలో చైతన్యపురిలోని మూసీ తీరంలో బౌద్ధ నిర్మాణాలు జరిగాయి. క్రమంగా బౌద్ధంలో వజ్రాయన శాఖ వ్యాపించింది. ఈ శాఖ నుంచి తాంత్రికాచారాలు, శక్తి పూజలు వచ్చాయి. వజ్రాయన శాఖ వారి దుర్నీతి, నీతి బాహ్యచర్యల వల్ల బౌద్ధమతం ప్రజాదరణను కోల్పోయింది. 12. భాష, విద్య, సాహిత్యం. విష్ణుకుండినుల రాజభాష సంస్కృతం. వీరు ఘటికలను, హిందూ విద్యాకేంద్రాలు స్థాపించి వేద విద్యలను ప్రోత్సహించారు. ఘటిక ఎలా స్థాపించాలో ఉదంకుడు సామవేదంలో పేర్కొన్నట్లు ఒక శాసనం ద్వారా తెలుస్తోంది. రెండో విక్రమేంద్రవర్మ భగవంతుడు త్రయంబకుడు అయిన సోమగారిస్వరనాథుడికి నతవాడి పాలన విషయంలో రెగొర్ర అనే గ్రామాన్ని దానం చేశాడు. ఘటికల్లో చతుర్దశ విద్యలను బోధించేవారు. శాసనాల్లో విష్ణుకుండినులు దక్షిణాపథపతి, త్రికుట మలయాధిప, శ్రీపర్వతస్వామి పాదానుద్యాతలుగా పేర్కొన్నారు. విష్ణుకుండినుల శాసనాల్లో తెలుగు పదాలు కనిపిస్తాయి. చిక్కుళ్ల తామ్రశాసనంలో విజయరాజ్య సంవత్సరంబుల్ అనే తెలుగు పదం కనిపిస్తుంది. భవశర్మ అనే కవి వేదాంగాలు, ఉపనిషత్తులు అధ్యయనం చేశాడని తాండవ శాసనంలో వర్ణించారు. దగ్గుపల్లి దుగ్గన నచికేతోపాఖ్యానం రచించాడు. జనాశ్రీఛందోవిచ్ఛిత్తి అనే పురాతన సంస్కృత ఛందో గ్రంథం మాధవవర్మ కాలంలో రచించారని ప్రతీతి. ఈ గ్రంథ రచిత గుణస్వామి. ఈ గ్రంథంలో కాళిదాసు వరరుచి, సుందరపాండ్య, శూద్రకుల పద్యాలు ఉదాహరణగా పేర్కొన్నారు. 13. వాస్తు శిల్పం. క్రీ.పు. 2వ శతాబ్దంలో తొలిసారిగా గుహాలయాలు నిర్మాణం ప్రారంభమైంది. గుంటుపల్లి వద్ద నిర్మించబడిన గుహాలయాలు జైన బౌద్ధ మతానికి చెందినవి. క్రీ.స. 3వ శతాబ్దంలో విజయవాడలో ఈ గుహాలయాలు హిందూ మతానికి చెందినవి. క్రీ.స. 6వ శతాబ్దంలో విష్ణుకుండినులు నిర్మించిన గుహాలయాల్లో గణనీయమైన అభివృద్ధి కనిపించినది. బెజ్జొన్న కొండ గుహలు విశాఖపట్నం, మొగల్రాజపురం గుహలు కృష్ణ, ఉండవల్లి గుహలు గుంటూరు, అక్కన్న మాదన్న గుహలు కృష్ణ, భైరవకొండ గుహలు ప్రకాశం. రాతితో చెక్కబడిన ఈ గుహ దేవాలయాలు వివిధ దేవతలను మరియు పౌరాణిక దృశ్యాలను వర్ణించే క్లిష్టమైన శిల్పాలు మరియు శిల్పాలను ప్రదర్శిస్తాయి. గ్రూప్ మెన్స్ పేపర్ 2019 ప్రీవియస్ ప్రశ్నలు విష్ణుకుండినులు వివరణాత్మక విశ్లేషణ.
ప్రశ్న 1. ఈ క్రింది వారిలో శ్రీపర్వత స్వామిని బుద్ధునిగా గుర్తించినది? గ్రూప్ 2 మెన్ 2019. సమాధానం ఆప్షన్ 1 ఎన్ వెంకటరమణయ్య. వివరణాత్మక విశ్లేషణ. శ్రీపర్వతం బౌద్ధ క్షేత్రంగానే దేశదేశాంతరాల్లో చిరకాలంగా ప్రసిద్ధి చెందింది. అందుచేతనే నేలటూరు వెంకట రమణయ్య గారు శ్రీపర్వతస్వామి బుద్ధదేవుడనినారు. ప్రశ్న 2. పల్చని రాగిపై పూతతో కూడుకున్న ఇనుప నాణేలను జారీ చేసిన ఆంధ్ర రాజవంశమేది? గ్రూప్ 2 ప్రీలిమ్స్ 2018. సమాధానం ఆప్షన్ విష్ణుకుండినులు. వివరణాత్మక విశ్లేషణ. ఇక్ష్వాకుల అనంతరం నాణేలు ముద్రించిన వారు విష్ణుకుండులే. కాని శాతవాహనుల నాటి పనితనం విష్ణుకుండుల నాణేలలో కనిపించదు. విష్ణుకుండుల నాణేలకుపయోగించిన లోహం కూడా చవక బారుది, రాగి మలామా చేసిన ఇనుము అని తెలుస్తున్నది. దీనివల్ల నాటి దేశ ఆర్థిక దుస్థితి స్పష్టమవుతున్నది. పరిశ్రమలు, వాణిజ్యం క్షీణించడంతో ప్రాచీన నగరాలు, వానిని కలిపే రహదారులు నష్టపడినాయి. ఈ పరిణామాల వల్ల చైతన్యేతమైన శాతవాహనయుగ నాగరిక జీవన విధానం క్షీణించి స్వయం పోషకమై బాహ్య సంబంధాలు పరిమితమైన గ్రామీణ జీవిత విధానం పెరిగింది. ప్రశ్న 3. మొగల్రాజపురం, ఉండవల్లిలలో గల బ్రాహ్మణ సంప్రదాయక రీతిలో గల గుహాలయాలు ఎవరికి చెందినవి? గ్రూప్ 2 ప్రీలిమ్స్ 2018. సమాధానం విష్ణుకుండినులు. వివరణాత్మక విశ్లేషణ. బొజ్జన్నకొండ, మొగల్ రాజపురం, విజయవాడ, ఉండపల్లి, భైరవకొండ గుహాలయాలు విష్ణుకుండినులు కాలానివే. మొగల్రాజపురం గుహలు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, విజయవాడలోని వివిధ ప్రాంతాలలో ఉన్న 5 రాక్కట్ గుహ దేవాలయ సమూహాలు. మొగల్రాజపురంలోని 5 గుహలలో 3 గుహలు అతి సామాన్యమైనవి. నాలుగోది దుర్గగుహ. దీనిలో వెనుక గోడపై అర్ధనారీశ్వరమూర్తిని చెక్కినారు. ఐదోది శివతాండవ గుహ మిగిలిన గుహల కంటే పెద్దది, అందమైనది. స్తంభ మంటపానికి వెనుకనున్న 3 గర్భగుహలు బహుశా త్రిమూర్తులకు అంకితము. ఐదో గృహాముఖంపై నటరాజు విగ్రహం వల్ల ఈ గుహ కాపేరు వచ్చింది. ఈ శిల్పం చాలా వరకు శిథిలమైంది. ఉండవల్లి గుహలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలో ఉన్నాయి. ఉండవల్లిలోని 3 గుహలలో అనంత సాయిగుడి అనే పేర మధ్యస్థమై యున్న గుహ పెద్దది, ముఖ్యమైంది. ఇది 4 అంతస్తుల గంభీర నిర్మాణం. రెండో అంతస్తులో కుడివైపు చివరి భాగంలో ఉన్న పెద్ద అనంతసాయి విగ్రహం వల్ల దీనికి పేరు వచ్చింది. దీని నిర్మాణం పల్లవుల మహామల్లపుర రాతరథాలననుకరించిందనే అభిప్రాయంతో అంగీకరించేవారు నేడు అరుదు. క్రీడొప్పు.
రెండవ శతాబ్దిలో గుంటుపల్లిలో ప్రారంభమైన గుహావస్తువు ఉండవల్లిలో పరిపక్వత సందడమేగాక పల్లవుల శైలికి వరవడి పెట్టిందని చాలామంది శ్రీ గంగులీ, శ్రీ శివరామమూర్తి అభిప్రాయం. విష్ణుకుండుల నాణేలపై కనిపించే సింహం ప్రతిరూపం ఈ గుహాలయ స్తంభాలపై ప్రత్యక్షమవుతున్నది. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి.